అసెంబ్లీలో అడుగుపెట్టేది ఎవరు? ఈ చర్చ నడుస్తుంది. కామన్గా ఎందుకు అడుగు పెట్టరు? ఎవరైనా అడుగు పెట్టచ్చు. Pawan కళ్యాణ్ గెలిస్తే ఆయన అడుగు పెట్టచ్చు, Chandrababu గారు కుప్పం నుంచి గెలిస్తే ఆయన అడుగు పెట్టచ్చు, పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఆయన అడుగు పెట్టచ్చు, నారా Lokesh గారు మంగళగిరి నుంచి గెలిస్తే ఆయన అడుగు పెట్టచ్చు. కానీ ఇక్కడ నారా Lokesh ని Pawan కళ్యాణ్ గారి విషయం, వీళ్ళిద్దరి విషయం పక్కన పెడితే Chandrababu అడుగు పెడతారా లేదంటే జగన్మోహన్ రెడ్డి అడుగు పెడతారా ఈసారి అనేది. ఎందుకు అంటే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినంత మాత్రాన Chandrababu గారు అయితే ఈసారి అడుగు పెట్టరు. ఆయన సీఎం అయితే మాత్రమే అడుగు పెడతానని గతంలో చేసిన శపథం ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు. ఒకవేళ Chandrababu నాయుడు గారు కనుక సీఎం అవ్వకపోతే, మళ్ళీ కేవలం కుప్పం ఎమ్మెల్యేకే కనుక పరిమితం అయితే, ఆయన చేసిన శపథం ప్రకారం అయితే ఈసారి అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టకూడదు. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పొజిషన్లో ఉంటే గనక ప్రజలు అదే తీర్పిస్తే ఆయన అడుగు పెడతారా లేదా అనేది అనుమానమే. లేదు సీఎం అయిపోతే కనుక ఖచ్చితంగా ఆయన అయితే అడుగు పెట్టేస్తారు. Jagan అడుగు పెడతారా లేదంటే ఆయన ఎటువంటి సమాధానం, ఇటువంటి సవాళ్ళు గివాళ్ళు చేయలేదు కాబట్టి ఆయన హ్యాపీగా వెళ్ళిపోతారు. ఆయన ఒకవేళ ప్రతిపక్ష హోదా ప్రజలు కట్టబెడితే మళ్ళీ మరొకసారి ప్రతిపక్ష నాయకుడిగా ఆల్రెడీ 2014 నుంచి 19 వరకు ప్రతిపక్ష నాయకుడిగానే కొనసాగారు కాబట్టి ఇప్పుడు కూడా కొనసాగుతారు ఆయన టీంతో, అందులో నో డౌట్. ప్రజా తీర్పుని ఎవరైనా సరే అంగీకరించాలి, ఆ ప్రజలు ఇచ్చే తీర్పును స్వాగతించాలి. అది అధికార పక్షం కట్టబెడతారా ప్రతిపక్షం కట్టబెడతారా అనేది. కాకపోతే ఈ ఇద్దరిలో ఎవరు అడుగు పెడతారు అంటే ఒకవేళ Chandrababu కనుక గెలిచి సీఎం అయిపోతే ఇద్దరు అడుగు పెడతారు, లేదు Jagan గెలిస్తే మాత్రం Chandrababu ఆగిపోతారా చూద్దాం.